అండి.
రామయ్య గారు.
రామ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మర్రిగూడెం.
మర్రిగూడు. ఎన్ని బస్తాలు తెచ్చారు?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు బస్తాలు. జెండా పాట ఎంత పలికిందండి?
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
ఎకరన్నర.
ఎకరంన్నర. ఏ సీడ్ వేసారండి? విత్తనం?
విత్తనం నాకు తెలియదు, వాడు సీడ్ ఇచ్చాడు.
ఓకే, ఓకేలేండి. ఓకే, పర్లేదా ఈ రేట్ పోవడం ఈరోజు?
ఏంది రేటా?
ఆ,
రేటుగా ఇదే రేటు.
ఓకే, మీకైతే పర్లేదు, హ్యాపీగానే ఉంది కదా?
అంటే మీరు రేట్ అయితే ఏమి తాలుగా మందం కూడా లేదు.
అదేలేండి.
ఈ కింటాకి ఐదేళ్ళు కూలీలకి పడ్డాయి.
మరి అంతే, కులాలకే ఎక్కువ అవుతున్నాయి కదా.
ఓకేలేండి.
మళ్ళీ ఏది ఇవాళ రేపటి నుంచి వస్తుంది.
ఆ.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు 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 పదమూడు వేల రెండు వందల రూపాయలు. ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు పదమూడు వేల నాలుగు వందల రూపాయలు. అయిపోవటం బాబు పెట్టి కొట్టేస్తున్నాను, అయిపోద్దండి. ఎందుకు ఇంకా బాబు గారు ఆ? ఓకే, ముప్పై నాలుగు రూపాయలు. పోనీ గిరిగారు కొద్దిగే పదమూడు వేల నాలుగు వందల రూపాయలు వచ్చింది పాట, కొట్టేస్తాను ఇంకా. ఐదు రూపాయలని మూడు సార్లు. బాబు గారు సెక్రటరీ గారు అడిగినందుకని ఒక మాట కానీ రాదు, అయిపోద్ది. పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఏ దోడే పది.
నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈ రోజు తేదీ ఇంకా చూసినట్లయితే ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. రోజు కొనుగోలు వచ్చేసి మనకు డీలక్స్ వచ్చేసి ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు అయితే రాస్తున్నారు. మీడియం బెస్ట్లో బెస్ట్లో వచ్చేసి మనకు ఇరవై నుంచి మొదలుపెట్టి ముప్పై వరకు అయితే ఖచ్చితంగా రాస్తున్నారు. దాని తర్వాత లో క్వాలిటీ ఎక్కువ మనకు వచ్చేసి సేలింగ్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదకొండు వేల వరకు అయితే ఎక్కువ సేలింగ్ అవుతుందండి. త్రీ ఫోర్ వన్ డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందలు అయితే డీలక్స్ రాస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు. అది వచ్చేసి లావులు వచ్చేసి మనకు నూట పది రూపాయల నుంచి నూట యాభై వరకు వరకు అయితే లూజ్ అమ్ముతున్నారు. సో డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అయితే సేల్ అవుతుంది. అండి, మీకేమైనా వెరైటీస్ గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి.